జాగ్రత్తగా వినాలి మనవి. ప్రతి చెట్టుకి 50,000 రూపాయలు ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి చెట్టు నాలుగు ఫ్రాంచైజీ ఓనర్లు కూడా ఒక్కొక్కరు 50,000 రూపాయలు మనీ కోసం ఇచ్చారు. అంటే ప్రతి ఒక్క ఫ్రాంచైజీ ఓనర్ మినిమం 15 మందిని కొనాలి, ఎక్కువైనా పర్లేదు. So let us maintain the gentlemaness. మనకి గుర్తుపెట్టుకునేసి let us maintain the respect of cricket. Okay, let us make our Vikota mandal, our Kuppam mandal to feel proud. Jayasankar Reddy చెప్పారు, ఎన్ని అవమానాలు ఎదురైనా ఈ టోర్నమెంట్ విజయవంతం చేస్తాను. దయచేసి ఆ కారణం ఇదే. మంచి ఆటగాళ్ళు ఉన్నారు, కానీ చిన్న చిన్న రాజకీయాలు, భేదాభిప్రాయాలు, వాటి వల్ల ఈ ఆట display the player with number 63. చూద్దాం ఆ ప్లేయర్ ఏమొస్తుంది. Right hand batsman, jersey number 9 and his mobile number, right hand batsman. Player name Yashvi, is from Kuppam, right hand batsman. మీరు నంబర్ కావాలని నోట్ చేసుకోవచ్చు. Okay, PDK cricket lovers 5 6, base price is 500. Hari 11, 900, 900 from AK 1300, 1300, AK cricket club 1500, 200, 3400, 800. మూడోసారి ఎస్, కంగ్రాచులేషన్స్. ఆల్రౌండర్ హరీష్ చిన్న జయ ఉంటుంది. ఇక్కడ మనకు మహా అయితే వేలల్లో ఉండొచ్చు, కానీ ఆ వేలల్లే రేపటికి లక్షలు కోట్లకి ఉండాలి, చెప్పలేం. మీ ప్రతిభ ఎక్కడి వరకు పోవచ్చు. నిన్న ఆస్ట్రేలియా మ్యాచ్ లో నితీష్ రెడ్డి యొక్క ప్రతిభ ఉదాహరణ ఇక్కడ నిర్ణయించబడ్డారు. సో నలుగురు కూడా చాలా ఉదార స్వభావం కలవారు. Franchise owner doctor AK Praveen Kumar. Let us welcome doctor AK Praveen Kumar with 2 round of applause. Please welcome sir. Praveen గారు ఇదే ప్లేస్ లో ఒకసారి చెప్పారు, ఆయన ఇదే ప్లేస్ లో చెప్పారు, ఖచ్చితంగా పాయింట్స్ తో all the best, best wishes for PDK cricket lovers. ముచ్చటగా మూడో ఫ్రాంచైజ్ ఓనర్. సో ఈయన గురించి కొద్దిగా ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. క్రికెట్ ని ఎంకరేజ్ చేయడం కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు, ఏమైనా చేస్తాడు. ఓకే, 4 Franchise owner, senior most player, best friend, very good cricketer, Mister Corona తర్వాత మాక్సిమం క్రికెట్.
జయశంకర్ ఈ మధ్య ఫోన్ చేసి, సార్ అది యాక్షన్ బేస్ VPL పెడదాము అనేసి. లాస్ట్ టైం ఒకటి ఫెయిల్యూర్ అయింది, కాకపోతే అంతకుముందు ఏదైతే అనుకున్నామో అలా చేద్దాము జయశంకర్ అంటే, సరే సార్ ఇంకా నేను మాట్లాడి చెప్తానని చెప్పి మిగతా ఓనర్లను కూడా కన్విన్స్ చేసి ఈ టోర్నమెంట్ ఏదైతే ఫస్ట్ టైం మనీ తోటి, రియల్ మనీ తోటి చేయడం అనేది ఒక వీకోటాకి ఒక గొప్పతనము. ఇంకొకటి, ఇక్కడి నుంచి ప్లేయర్స్ ఇక్కడి నుంచి ట్రెండ్ ఎట్లుండాలంటే ఇక్కడి నుంచి ఆడేవాళ్ళు ఇంటర్నేషనల్లో చూడాలనేసి మనం కోరుకోవాలి. ఎవరైనా బాగా ఆడుతా ఉన్నారంటే వాళ్ళని ప్రోత్సహించి ఇంకా ముందుకు వెళ్ళాలి అనేసి మనమంతా కూడా వాళ్ళని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ టోర్నమెంట్కి ఒక ఫ్రాంచైజ్గా నేను కూడా ముందుకు రావడం జరిగింది. అలాగే ఇక్కడ చంద్రారెడ్డి మరి హరి జయశంకర్కి హార్ట్ఫుల్ thanks అబ్బా. ఎందుకంటే చెప్పంగానే ఒప్పుకొని సాటిస్ఫై చేసి చేస్తాను కాబట్టి. ఇంకొకటి, టోర్నమెంట్ ఓకే, ఏదో నేనైతే ఒక టీంని తీసుకున్నాను చేస్తాను అనేసి అన్నారు. కాకపోతే ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయాలంటే చాలా కష్టం. ముందు నుంచి లాస్ట్ వరకు అంటే పర్ఫెక్ట్గా నడిపించేదానికి జయశంకర్ నేను చేస్తాను సార్ అని చెప్పేసి ముందుకు రావడం కూడా చాలా గొప్ప విషయం. అందులో ఏమంటే అతను బెంగళూరులో జాబ్ చేస్తూ ఉంటాడు, సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తూ ప్లస్ ఈ పని కూడా చేసుకుంటూ అక్కడ గ్రౌండ్ రెడీ చేయించుకుంటూ అప్డేట్స్ ఇస్తూ చాలా కష్టపడుతున్నాడు. జయశంకర్కి ఇంకొకసారి మరొకసారి thank you చెప్తాను. అలాగే ఇక్కడ వచ్చిన ప్లేయర్స్ అందరికీ ఆల్ the best చెప్తున్నాను. అందరూ కూడా ఈ టోర్నమెంట్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి కోరుకుంటూ.